శ్రీమాత్రే నమః. ఈరోజు టాపిక్ సరస్వతి లాకెట్ ధారణ వల్ల కలిగే ప్రయోజనాలు. విద్యాదేవత శ్రీ సరస్వతీదేవి అనుగ్రహం పొందేందుకు చాలామంది సరస్వతి లాకెట్ ధరిస్తారు. ఇది కేవలం ఆభరణం మాత్రమే కాదు, ఇది ఒక దివ్య శక్తిని కలిగి ఉంది. ఈ వీడియోలో సరస్వతి లాకెట్ ధారణ వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలను తెలుసుకుందాం. సరస్వతీదేవి మంత్రాల మహత్వం. సరస్వతీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని జపించడం మంచిది. ఇది జ్ఞానం, విద్య, సృజనాత్మకతను పెంచుతుంది. సరస్వతి లాకెట్తో పాటు ఈ మంత్రాన్ని నిత్యం జపించడం ద్వారా దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. సరస్వతి లాకెట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు. విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలు. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు సాధించేందుకు సహాయపడుతుంది. కొత్త విషయాలను త్వరగా నేర్చుకునే సామర్థ్యం పెరుగుతుంది. సృజనాత్మకత పెరుగుతుంది. కళాకారులు, గాయకులు, రచయితలు, చిత్రకారులు సరస్వతి లాకెట్ ధరించడం ద్వారా వారి సృజనాత్మకత మరింత మెరుగవుతుంది. వాక్సిద్ధి లభిస్తుంది. వక్తలుగా ఉన్నవారికి, ఉపన్యాసకులకు, ఉపాధ్యాయులకు, రాజకీయ నాయకులకు సరస్వతి లాకెట్ ధారణ వల్ల మాట్లాడే శక్తి, ఆకర్షణ పెరుగుతుంది. మెమరీ పవర్ పెరుగుతుంది. మతి మరపు సమస్యలు తగ్గిపోతాయి. ముఖ్యమైన విషయాలను సులభంగా గుర్తుంచుకునే శక్తి పెరుగుతుంది. సానుకూల శక్తి పెరుగుతుంది. సరస్వతి లాకెట్ ధరిస్తే చెడు శక్తులు దరిచేరవు. మనస్సు ప్రశాంతంగా, హృదయం స్వచ్ఛంగా ఉంటుంది. ఎప్పుడు, ఎలా ఈ లాకెట్ను ధరించాలి? సరస్వతీ దేవికి ప్రీతికరమైన బుధవారం లేదా గురువారం రోజు ఉదయం 5 గంటల నుండి 7 గంటల మధ్యకాలంలో ఈ లాకెట్ ధరించడం ఉత్తమం. శుద్ధమైన బంగారం లేదా వెండితో తయారైన లాకెట్ ఉత్తమమైనది. సరస్వతీదేవి విగ్రహం లేదా వీణ కలిగి ఉన్న లాకెట్ ధరించడం మంచిది. లాకెట్ ధరించే ముందు సరస్వతీదేవిని ధ్యానం చేసి ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. సరస్వతి లాకెట్ను ఎవరు ధరించాలి? విద్యార్థులు, ఉపాధ్యాయులు, గాయకులు, వక్తలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, పరిశోధకులు ధరిస్తే ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది. పిల్లల భవిష్యత్తును మెరుగుపరచాలనుకునే తల్లిదండ్రులు వారి పిల్లలకు సరస్వతి లాకెట్ను ధరింపజేస్తే ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది. మతి మరపు సమస్యలు ఉన్నవారు, చింతలు, ఒత్తిడితో బాధపడేవారు కూడా ధరిస్తే మానసిక శాంతి లభిస్తుంది. సరస్వతి లాకెట్ ధరించడం ద్వారా విద్య, జ్ఞానం, సృజనాత్మకత మెరుగవుతాయి. ఇది ఒక శక్తివంతమైన యంత్రం, మనకు మంచి ఫలితాలను అందిస్తుంది.
సరైన విధంగా ధరించి సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందండి.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.